అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారు cm Chandrababu Naidu గారు. ఇక ఈరోజు మనకు హౌసింగ్ మరియు రెవెన్యూ శాఖపై రివ్యూ చేసినటువంటి మన cm Chandrababu Naidu గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ, ప్రజలందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక గతంలో ఇళ్ల పట్టాలు తీసుకున్న వారికి ఇంటి స్థలం ఉంటే కనుక వారికి ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలనైతే ఇవ్వనున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు కొత్తగా ఇంటి పట్టాలు మనకు ఉచితంగా గత ప్రభుత్వం చూసుకుంటే 1.5 సెంటు స్థలాన్ని అయితే ఇచ్చింది. ఇక మన కొత్త ప్రభుత్వం cm Chandrababu Naidu గారు 2 సెంట్ల ఇంటి స్థలాన్ని అయితే ఇవ్వబోతున్నారండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, దయచేసి వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులందరికీ కూడా యొక్క బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం చూసుకుంటే మనకు కేవలం 1.5 సెంట్ల ఇంటి స్థలంతో పాటు మనకు ఇల్లు కట్టుకోవడానికి 1,50,000 రూపాయలను మాత్రం మంజూరు చేసింది. ఇక మన కొత్త ప్రభుత్వం మన cm Chandrababu Naidu గారు అప్పట్లో కూడా మనకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన చెప్పడం జరిగింది, 1.5 సెంట్ల ఇంటి స్థలం ఎక్కడికి సరిపోతుంది, అలాగే 1,50,000 రూపాయలకు ఒక ఇంటి గుణాతం వేసుకోవడానికి అంటే ఫౌండేషన్ వేసుకోవడానికి కూడా మనకి డబ్బులు సరిపోవని కూడా ఆయన అప్పట్లో మనకు చెప్పడం జరిగింది. ఇక మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఒక్కొక్కరికి ఇంటి స్థలం లేని వారికి, అంటే గతంలో ఎప్పుడు కూడా ఇల్లు వచ్చి ఉండకూడదండి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ గత వైసీపీ ప్రభుత్వంలో కానీ ఎక్కడా కూడా మనకు ఇంటి స్థలం అనేది ఇంటి పట్టా అనేది తీసుకుని ఉండకూడదు. ఇలా ఇంటి పట్టా ఎవరైతే తీసుకోలేదో వారికి మాత్రమే 2 సెంట్ల ఇంటి స్థలాన్ని అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక 2 సెంట్ల ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలనైతే cm Chandrababu Naidu గారు అయితే కేటాయించారండి. ఇక 4 లక్షల్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున 1,50,000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరఫున మనకు 2,50,000 రూపాయలను, అంటే మనకు దాదాపు కేంద్ర ప్రభుత్వం తరఫున 2,50,000 రూపాయలు వస్తుందండి. pmkisan Awas Yojana కింద 2.5 లక్షల రూపాయలు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున 1,50,000 రూపాయలు, అదనంగా మరొక 30,000 రూపాయలను ఉపాధి హామీ పథకం ద్వారా ఇల్లులో కట్టుకోవడానికి లబ్ధిదారులందరికీ కూడా అందిస్తామని cm Chandrababu Naidu గారు అయితే కీలక ప్రకటన చేశారు. కాబట్టి త్వరలోనే ఇది అమల్లోకి వస్తుంది. ఇంటి స్థలం 2 సెంట్ల ఇంటి స్థలంతో పాటు ఉచితంగా 4 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సహాయం చేయబోతోంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కండి. చాలా చిన్న వీడియో, లాస్ట్ వరకు చూసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.